Kakinada rural వచ్చి ఇంకా హవా ఏమీ లేదండి. ఇంకా టీడీపీ janasena ఉమ్మడి కూటమికి భారీ మెజార్టీ ఇచ్చేలా ఉన్నారు ప్రజలు కూడా. ప్రజలు ఎందుకు ఇస్తారండి దాన్ని కూడా మీరు అడిగితే సమాధానం కూడా చెప్తున్నారు. ఏంటంటే ప్రజలు ఇసిగిపోయి ఉన్నారు ఈ యొక్క ప్రభుత్వం మీద, ఈ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలు నెరవేర్చడం మీద, ఈ బటన్ నొక్కి బటన్ నొక్కుతానని చెప్పి బటన్ ముఖ్యమంత్రి బటన్ నొక్కితేనే పోతున్నాడు తప్ప ఆ బటన్ నొక్కిన వాళ్ళు ఎవరికి కూడా పడతలేదు. ఈ ఏం పడతలేదండి, ఈ పథకాలన్నీ సొల్లు.
పథకాలు ఏం అందట్లేదు అంటారా?
ఈ బటన్ నొక్కుతున్నాడు, పథకాల పేరు చెప్పి ఒక కార్పొరేట్ సంస్థ కింద డబ్బులు సంపాదించుకుంటున్నాడు ఈయన. ఈయన కార్పొరేట్ వ్యవస్థ నుంచి వచ్చాడు కాబట్టి వాళ్ళ నాన్నగారు ఉన్నప్పుడు 1,00,000 కోట్లు సంపాదించుకున్నాడు. ఇప్పుడు నాకు తెలిసి వచ్చే ఒక 20 లక్షల కోట్లు సంపాదించుకుని ఉంటాడండి.
ఇంకా డబల్ త్రిబుల్ పెంచుకుని ఉంటారు.
మధ్య మీదే నెలకి 1100 కోట్లు శర్మి గారికి, మన జగన్ గారి భార్య గారికి, భారతి గారికి ముడుపు ఇవ్వాలని చెప్పి అనుకుంటున్నారు చాలామంది జనాలు కూడా, ప్రజలు చెప్పుకుంటున్నారు అలాగని.
మరి ఒక్క అవకాశం అని చెప్పేసి ప్రజలే కదా గెలిపించింది.
అందుకే అండి ఒక్క అవకాశం ఇచ్చినందుకే కదా ప్రజల్ని సర్వనాశనం చేశాడు. మళ్ళీ 20 సంవత్సరాలకు ప్రజలు కోరుకోలేరండి. ఇంకో అవకాశం ఇస్తే ఇంకా ఈ రాష్ట్రం వదిలేసి ఏదో పక్క రాష్ట్రం వెళ్ళి బతికే పరిస్థితి. కూలి పని ఏమండి, కూలి పని చేసుకున్నా కూడా ప్రజలకు దారి లేకుండా పోయిందండి ఒక అవకాశం ఇచ్చినందుకు. అదే ఇంకొక 2-3 అవకాశాలు ఇంకో అవకాశం ఇచ్చారనుకోండి, ప్రజలు ఊరే చచ్చిపోతుంది తప్ప ప్రజలు ఇక్కడ ఈ ఏపీలో బతుకుతున్నది కళ.
సో రేట్లు, రోడ్లు, మద్యపాన నిషేధం వీటి గురించి ఏమంటారు?
రోడ్ల గురించి ఎంతోమంది చనిపోయారండి. రోడ్లు ఈ పేపర్ రోడ్, ఈ రోడ్డు చూస్తూనే ఉంటుంది, మీకు పేపర్ దోశలో ఉంటుంది రోడ్డు. ఇది ఒక నెల రోజులు అయింది, మళ్ళీ 2 నెలల్లో రోడ్లు కనపడవు. వర్షం నిజంగా ఎండాకాలం కాబట్టి రోడ్డు ఉంది, కానీ అదే వర్షం వస్తే ఈ రోడ్డు ఎక్కడ పోద్దో కూడా తెలియని పరిస్థితి ఉంటుంది. పేపర్ దోశ, ఓన్లీ పేపర్ దోశలోకి ఇలా ఏదో పరిసే రోడ్డుని అనేక సార్లు జన సైనికులు అయ్యవచ్చు, అందరూ కూడా పవన్ కళ్యాణ్ పిలుపు గురించి janasena నాయకులు జన సైనికులు కూడా ఈ రోడ్లు అనేక గోతులు కప్పెడతానే ఉన్నారు ఎప్పటికప్పుడు.
పంతం నానాజీ గారికి ఈ యొక్క ఏరియాలో ఎట్లా ఉంది ప్రజల నుంచి స్పందన?
పంతం నానాజీ గారికి ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారండి. ప్రజలు సిద్ధపడి ఆయన ఎక్కడికైనా వస్తే ఘన స్వాగతం పలుకుతున్నారు ప్రజలే. సార్ మీరు రండి, janasena టీడీపీ కూటమి వచ్చింది, మీరిద్దరు కలిపితే మాకు చాలా సంతోషంగా ఉంది. ఎవరికి వేయాలో తెలియని పరిస్థితులు ఇప్పుడు వరకు ఉన్నాం, కానీ ఇప్పుడు janasena టీడీపీ ఉంది కాబట్టి పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు కలిశారు కాబట్టి మేము అందరం కూడా మీ వెనకాల నన్నాక మేము ఎప్పుడు కూడా ముందుంటామని చెప్పి ప్రజలు స్వాగతం పలుకుతున్నారు.
ఎంత మెజారిటీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
మెజార్టీ అనేది ఇంక మనం ఊహ ఉన్నదండి. ప్రజలు మాత్రం పక్కాగా ఫిక్స్ అయిపోయారు. janasena టీడీపీ ఉమ్మడి కూటమి అభ్యర్థి పంతం నానాజీ గారికి ఈసారి ఏసి తీరాలి. మనం మన భవిష్యత్తు, మన భావి తరాల పిల్లల భవిష్యత్తు గెలవాలంటే పంతం నానాజీ గారు నగ్గాల, janasena గాజు గ్లాస్ ఇక్కడ నగ్గాలని చెప్పి ప్రజలు బలంగా సంకల్పంతో ఉన్నారు. ప్రజలు ఆల్రెడీ ఫిక్స్ అయిపోయారు. డబ్బులు ఎవరిని ఎత్తే కూడా తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు ప్రజలు. డబ్బులు ఎవరే కాదు, ప్రజల డబ్బులే, మన డబ్బులే, మనకి ఇవ్వనాక వాళ్ళు రెడీగా ఉన్నారు కాబట్టి తీసుకుని జేబులో పెట్టుకుని ఓటు మాత్రం janasena ఫుల్ క్లారిటీలో ఉన్నారు.
ఫుల్ క్లారిటీతో ఉన్నారు జనాలు.
janasena టీడీపీ ఉమ్మడి అభ్యర్థి నానాజీ గారిని గెలిపించడానికి ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు.
Thank you అన్న. మరి ఈసారి కాకినాడలో ప్రజల యొక్క తీర్పు ఏంటి?
నేను అనుకోవడం అయితే ఇక్కడ టీడీపీ ఉన్నారు కదా!
టీడీపీ janasena ది విజయం అంటారా?
వాళ్ళ విజయం అదే అనుకుంటున్నా.
దేనికని అనుకుంటున్నారు? ఎందుకు రీజన్ చెప్పండి.
దేనికి అంటే ఎవరైనా చూసుకుంటే డెవలప్‌మెంట్ దానికోసం చూసుకుంటారు కదా! ఇప్పుడు వాళ్ళు ఎన్ని డబ్బులిచ్చినా సరే మెయిన్ డెవలప్‌మెంట్ ఏం జరిగింది ఏంటని చూస్తారు. ఆ ప్రకారం చూసుకుంటే ఏం డెవలప్ అవ్వలేదు కదా! పోనీ అయిందని మీకు ఎవరికైనా అనిపిస్తుందా? నాకైతే అనిపించట్లేదు. పోనీ అనిపించి ఎవరి అభిప్రాయం వాళ్ళది.
ప్రజలు అభివృద్ధి కోరుకుంటున్నారని మీరు అనుకుంటున్నారా?
కోరుకుంటారు కదా! కోరుకోకపోతే ఎలా ఉంటది? అభివృద్ధి జరిగితేనే కదా! ఏదైనా అభివృద్ధి ఉండాలి కదా! ఏమీ లేవు కదా!
ఉద్యోగాల పరిస్థితి ఏంటంటారు యువతకి?
ఉద్యోగాలు అయితే అస్సలు సమస్య లేదు. అసలు లేవు కూడా. ఈవెన్ నేను కూడా నిరుద్యోగినే. ఉద్యోగాలు ఇప్పుడు 5 ఇయర్స్ అవుతుంది. ఏవి లేవు. సరిగ్గా నోటిఫికేషన్స్ తీయట్లేదు. తీసినా అవి ఎగ్జామ్స్ జరగట్లేదు. మాది కానిస్టేబుల్ ఎగ్జామ్ ఉంది. అది జరగలేదు. అది అలా 1 ఇయర్ 1 ½ ఇయర్ అయితుంది. ప్రిలిమ్స్ ఎగ్జామ్ అయిపోయింది. మెయిన్స్ జరగలేదు. ఈవెంట్స్ అవ్వలేదు. అలానే ఉన్నాయి.
గత ప్రభుత్వంలో ఇలాంటి ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా ఉద్యోగాల పరంగా?
గత ప్రభుత్వంలో అయితే ఉండవనట్లే. వాళ్ళు ఉద్యోగాలు తీశారని నేను చెప్పను. బట్ తీసిన వాటికి ఎట్ the అయిపోయాయి. అంటే టైమ్ టు టైమ్ అయిపోయాయి. అది ఇది లేదు. బట్ మా వరకొచ్చేసరికి ఇప్పుడు అంత ఇది లేదు.
సో అధికారం మారితేనే కానీ అభివృద్ధి అనేది బెటర్ అవుతుందని మీరు అనుకుంటున్నారు.
అంతే కొంచెం బెటర్ అవుతదని నేను అనుకుంటున్నాను.
రేట్ల పరిస్థితి ఏంటి ప్రస్తుతం ప్రభుత్వంలో?
రేట్స్ అయితే పెరిగాయి.
రోడ్ల పరిస్థితి ఏంటి? మద్యపాన నిషేధం అన్నారు, అది కూడా తీయలేదు.
<chuckles> నేను అదేగా చెప్పాను. రోడ్ల పరిస్థితి ఏంటంటే రోడ్లు అంతకన్నా దారుణంగా అయితే ఎక్కడ ఇది లేదు. ఇప్పుడు మెయిన్ సిటీస్‌లో అయితే ఏమో ఉన్నాయేమో గానీ, రూరల్స్‌లో అయితే రోడ్స్ అస్సలు బాలేదు. అన్నీ గతుకులే. అందరూ ఈవెన్ చాలామంది కమ్మేస్తారు కూడా. ఇలా రోడ్స్ ఇలా ఉన్నాయని చెప్పి, ఇలా ఆంధ్ర వచ్చింది, ఏమో గతుకుల రోడ్డొస్తే ఆంధ్ర వచ్చిందని చెప్పి, ఆ విధంగా కూడా మీమ్స్ చేసేవాళ్ళున్నారు. janasena ఏంటంటే ఇప్పుడు ఫస్ట్ నుంచి అతను కొంచెం కష్టపడుతున్నారు కదా! తన పరంగా
పవన్ కళ్యాణ్ గారి మీద మీ అభిప్రాయం ఏంటి? ఆయనలో మీకు ఏం నచ్చుతుంది?
నేను పవన్ కళ్యాణ్ అతని నిజాయితీ నచ్చుతదన్న. అతను నిజాయితీగా ఉంటారు. నిజాయితీగానే ఫస్ట్ నుంచి పోరాడారు.
సో ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా కాకినాడలో కూటమి పార్టీ విజయం అంటారు.
కూటమే అనుకుంటున్నాను నేనైతే. నా వరకు నేను కూటమి అనుకుంటున్నాను. బట్ మరి రూరల్‌లో ఇప్పుడు జనాలు డబ్బులిచ్చేస్తే వాళ్ళెలా పంతం నానాజీ గారు గెలుస్తారనుకుంటున్నాను రూరల్ గెలుస్తారు.
పంతం నానాజీ గారు kakinada rural.
సిటీలో అయితే ఇతను ద్వారంపూడి గెలవకపోవచ్చు. అది కూడా టీడీపీ గెలవచ్చు. అది.
మేము పోయినసారి అయితే వైసీపీకి వేసాం ఓటు. మార్పు తెస్తాడు, మద్యపాన నిషేధం అవుతుంది, నిత్యావసర వస్తువులు తగ్గుతాయని ఎగురుకుంటే మరీ వేసాం ఓటు. ఎగురుకుంటే మరీ వేస్తే ఓటు ఫస్ట్ ఎక్కడంటే మమ్మల్ని 2 సంవత్సరాలు ఇసుక లేకుండా మాకు స్టాఫ్ మేస్త్రీలకి, వాటర్ మేస్త్రీలకి, పెయింటర్లకి ఎవరికి పని దొరకకుండా అడుక్కునేట్టు చేశాడు మమ్మల్ని. మేము ఎవరో డబ్బులు ఊరికనేవారు కదా, మా పని మమ్మల్ని చేసుకోకుండా ఇసుకనే సొంత వ్యాపారం చేసుకుని మమ్మల్ని రోడ్డు మీద లాగేసాడు. ఫస్ట్ 2 సంవత్సరాలు ఫస్ట్ మేము ఏమైనా అడిగామా? మా పని మమ్మల్ని చేసుకోకుండా ఇసుక లేకుండా చేసాడు. ఇవి వేసినందుకు మా చెప్తే మేము కొట్టుకోవాలా లేకపోతే ఏంటి మాకు అర్థం లేదు. సరే టైం వస్తుంది కదా చూద్దాం. మరి 5 సంవత్సరాలు ఇచ్చిన
ప్రజల్లో మార్పు వచ్చిందంటారా మరి?
మార్పు ఏముంది, ఆడలు కొనుక్కుంటున్నాడు, డబ్బులు వేసి 10,000 20,000 ఆడలు కొనుక్కుంటున్నాడు. ఎడ్యుకేషన్గా ఆలోచించిన వాళ్ళు ఆడలు అయితే వేయరు, 50% ఆడవాళ్ళు వేస్తారు. ఎడ్యుకేషన్గా ఆలోచించిన వాళ్ళు 50% వేయరు. మగవాళ్ళు అయితే అసలు వేయరు.
విడతల వారీగా మద్యపాన నిషేధం చేస్తున్నారు కదా, మద్యపాన నిషేధం చేసిన తర్వాత నేను మిమ్మల్ని ఓటు అడుగుతానన్నారు.
విడతల వారిగా మద్యపాన నిషేధం చేశాడు. ఎలాగా మంచి బ్రాండ్లు పక్కన పెట్టేసి సొంత వ్యాపారం సృష్టించుకున్నాడు.
అదేనా మద్యపాన నిషేధం అంటే?
మద్యపానం వాళ్ళ ఎంప్లాయీలను శుభ్రంగా సభలు పెట్టుకున్నాడు.
తీసేయడం అంటే అదే.
వాటర్ ప్యాకెట్ కాడి నుంచి మొత్తం అంతా జగన్ గారు ఆన్లైన్ బిల్లు మొత్తం ఆయన దగ్గరే. ఆయన అక్కడ సీసీ కెమెరాలో చూసుకుంటాడు ఆయన ఎక్కడ ఎలా జరుగుతుందో వ్యాపారం. అయితే అతనైతే మద్యపాన నిషేధం చేశాడు, బ్రాండ్లు అన్ని తీసి
కొత్త కొత్త బ్రాండ్లా?
కొత్త కొత్త బ్రాండ్లు, థర్డ్ ఎంపైర్, బ్రిటిష్ ఎంపైర్, ఏంటి బూమ్ బూమ్ అంట. ఆ బూమ్ బూమ్ తాగితే ఇరేషన్లు అట్టుకున్నాయి. సరే ఇంకెందుకని 5 సంవత్సరాలు ఇస్తాం కదా, 5 సంవత్సరాలు చూసాం.
గతంలో ఎప్పుడు ఇలా లేదు మద్యపానం.
మద్యపానం ఎవరిష్టం వాళ్ళదైనా తాగుతారు తాగరు, అన్నీ వ్యక్తిగత విషయాలు అయ్యి. ఎందుకు వ్యక్తిగత విషయాలు అన్నీ పక్కన పెట్టేసి సొంత వ్యాపారం పెట్టుకున్నాడు వచ్చి. సొంత వ్యాపారం, మందు వ్యాపారం బాగుంది.
మందు వ్యాపారమా?
మమ్మల్ని నిన్న ముంచింది కాకుండా మళ్ళీ మమ్మల్ని ఎప్పుడైనా ఏదో జనరల్గా ఎప్పుడైనా తాగుదామన్నా కూడా తాకనే చేసాడు. ఈ బ్రాండ్లు తాగితే మనం ఇంక వెళ్ళిపోవచ్చింది చాలా. ఇంకా 5 సంవత్సరాలు ఇస్తాం కదా చాలు. ఇంకా.
మరి కాకినాడలో ఈసారి పరిస్థితి ఏంటి? వైసీపీయా, జనసేననా? ఎలా ఉంది వేవు? టీడీపీ జనసేననా ఎలా ఉంది?
కన్ఫామ్గా అయితే టీడీపీ బ్రో, 100కు 100% చెప్తాను. కన్ఫామ్గా అయితే టీడీపీ అని గుద్దుకుంటూ కావాలంటే బెట్టేసి మరీ చెప్తాను నేనైతే. టీడీపీ వస్తుంది అది.
ఎందుకంటారు? దేనికి టీడీపీ వస్తుందని అనుకుంటున్నారు?
ఎందుకంటే ఈ చేసే లుచ్చ రాజకీయం ఏంటి బ్రో ఇది అంతానే. గంజాయి సప్లై చేయడం ఏంటి, ఏంటి గొడవలు ఏంటి, స్టేషన్కి వెళ్తే ఆఫ్ చేసేయడం ఏంటి, వాళ్ళ పార్టీ వాళ్ళని వాళ్ళు సపోర్ట్ చేసుకోవడం ఏంటి, లేని వాళ్ళని ఉన్న వాళ్ళని తొక్కేయడం ఏంటి, స్టేషన్కి వెళ్ళినా కూడా న్యాయం జరగట్లేదు బ్రో. ఇప్పుడు గంజాయి ఎక్కడ చూసినా గంజాయి, చిన్న పిల్లోడు కూడా కాల్చేస్తున్నాడు బ్రో గంజాయి. సప్లై మా టీడీపీ వల్ల అవుతుంది అంటున్నారు. ఎవడ హయాంలో ఉంటే ఆడే కదా బ్రో చేస్తాడు. పక్కగా ఎవడు చేస్తున్నాడో కూడా తెలుసు నాకు. రాజశేఖర రెడ్డే చేస్తున్నాడు సప్లై, గంజాయి సప్లై. చెత్త కుండీల్లో వాటిల్లో పెట్టి సప్లై చేస్తున్నాడు, ఇంటింటికి గంజాయి వెళ్ళిపోతుంది. తెలియ చెప్పమన్నా కూడా చెప్తాను, ఇక్కడే కాదు ఆడు ఎక్కడ డైరెక్ట్ నా ముఖమే డైరెక్ట్గా వచ్చినా కూడా చెప్తాను నేను ఆడికి.
గత ప్రభుత్వంలో ఇంతలా గంజాయికి ఇట్లా ఏం లేదా?
గత ప్రభుత్వంలో అసలు గంజాయి అనే పదమే రాలేదు బ్రో, రాలేదు బ్రో. మేము అందులోనే కదా ఉంటాం, అసలు రానే రాలేదు. ఇప్పుడే వచ్చింది ఆ గంజాయి అనే పదం.
సో ఇంకా నిత్యావసర సరుకులు, రోడ్ల పరిస్థితి, మధ్య.
అబ్బే రోడ్ల పరిస్థితి ఏముంది బ్రో, చూస్తున్నావు కదా బ్రో నువ్వే వీడియోస్లో, బస్సులే దిగిపోతున్నాయి కిందకి, అన్నీ దిగిపోతున్నాయి, నువ్వే చూస్తున్నావు కదా. ఆ రోడ్డు కొన్ని ఇది ఈ రోడ్డే చూడు, ఎక్కడ పడితే అక్కడ దిగిపోతుంటుంది.
సో క్యాండిడేట్ ఎవరున్నారు ఇక్కడ వైసీపీ నుంచి, టీడీపీ janasena నుంచి?
కన్ఫామ్గా అయితే మా కొండబాబు అన్న కన్ఫామ్గా గెలిచేస్తాడు, 100కు 100% గెలిచేస్తాడు, ఖాళీ లేకుండా.
అప్పుడు చేస్తాం బ్రో తెలుగుదేశం ర్యాలీ అంటే.
ఓకే. సో ఇప్పుడు మా విడతల వారీగా మద్యపాన నిషేధం అన్నారు, చేశారా?
అదేం లేదు బ్రో, ప్రతి ఒక్కరు తాగేస్తున్నాడు కదా బ్రో రోడ్డు మీద, ప్రతి ఒక్కరు తాగుతున్నాడు. ఆ నిషేధం ఏముంది బ్రో, అన్నీ మామూలే.
మందు నిషేధం చేసిన తర్వాతనే ఓటు అడగండి అని చెప్పేసి కూడా అన్నాడు కదా జగనన్న.
ఏంటి బ్రో?
జగనన్న మందు నిషేధం చేసిన తర్వాతనే నన్ను ఓటు అడగండి అని చెప్పేసి అన్నారు కదా.
అలాంటిది అయితే పని అవ్వదు బ్రో.
నేను అడుగుతానని అన్నాడు కదా.
అలాంటిది ఆడి పని అవ్వదు కదా. ఆడు మందు వేస్తే ఆడి చుట్టూ తోకల కింద తిప్పుకోవాలి. కారణం మాకు ఇష్టంతో తిరుగుతాం బ్రో, ఆడు మందు వేసుకుని తిప్పుకుంటాడు జనాల్ని, అంతే బ్రో.
ఓకే. సో ఖచ్చితంగా ఈసారి టీడీపీ.
ఖచ్చితంగా టీడీపీ బ్రో. ఫ్యాన్ రెక్కలు ఇరిగిపోతాయి ఈసారి సైకిల్ దెబ్బకి.
చంద్రశేఖర్ రెడ్డి గారు చాలా కాన్ఫిడెంట్గా చెప్తున్నారు కదా మరి,
ఆడికి గాలే లేదు బ్రో, ఆడే మాత్రం మాకు కూడా అంతే.
అంతే అంటావా? అంటే ఇప్పుడు టీడీపీ గెలిచేస్తుంది అంటావు, గెలిపించుకుంటారా మరి మీరు జాగ్రత్తగా?
కన్ఫామ్గా మేమే గెలిపిస్తాం బ్రో, దగ్గరుండి గెలిపిస్తాను.
అసలు
నేనే టీడీపీకి ఓట్లేసి ఫ్యాన్ కావాలని వద్ద చెడదింగుతాను నేనే.
ఓవరాల్గా కొండబాబు అనే వ్యక్తికి ఎలా ఉంది, చంద్రశేఖర్ రెడ్డి గారు అనే వ్యక్తికి ఎలా ఉంది?
కొండబాబు అనే వ్యక్తి దేవుడు బ్రో. ముందుసారి కూడా కావాలని ఓడించారు, వీళ్ళు కావాలని గెలిచారు బ్రో. గెలిచి ఏం చేశారు? అప్పుడప్పుడు అన్ని ఇచ్చేస్తే ఏమన్నా ఏముంటుంది? కొండబాబు ఎంతమందికి ఇల్లు స్థలాలు ఇచ్చాడు, ఏమి ఇచ్చాడో మహాలక్ష్మీనగర్ రండి నేను చెప్తాను.
మహాలక్ష్మి నగరం ఇది, ఓకే అండి.
మహాలక్ష్మీనగర్ రండి బ్రో, ఎంతమందికి ఇల్లులు ఇచ్చాడు, ఎంతమందికి ఏం చేశాడు నేను చూపిస్తాను. ఫేక్ పట్టాలు ఇచ్చేసి కాయింతం ఇచ్చేసి ఇల్లు వచ్చేస్తుంది, అది వచ్చేస్తుంది, ఇది వచ్చేస్తుంది అని చెప్తే ఎక్కడ వచ్చేది బ్రో?
ఇంతకు ముందు కూడా వేరే వాళ్ళతో మేము పబ్లిక్ బయట ఒపీనియన్ తీసుకున్నాను, వాళ్ళు కూడా అలా చెప్పారు, మాకు పట్టాలు రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చారు కానీ మా భూమి ఎక్కడ అంటే ఎవడో చూపించట్లేదు అంటున్నారు. అది ఎంతవరకు నిజం?
లేనిది ఏం చూపెడతాడు బ్రో? నేను నీకు కాయింతం ఇచ్చేస్తాను, నాకు ఇల్లు ఉందని ఇస్తాను, దాని మీద డబ్బులు ఇస్తావు, నువ్వు ఇవ్వలేవు కదా.
ఎవరేస్తారు ఎవరు
ఇల్లు స్థలం లేనిది ఏమిస్తావు?
అంటే మోసమే అంటే
అంత మోసమే. ఆ పైన ఉన్న సీఎం గాడే బోకునా కొడుకు, కింద ఉన్న వీళ్ళు ఎంతకన్నా లొచ్చానా కొడుకులలో
నమ్మక్కర్లేదంట.
నమ్మని కూడా నమ్మకం లేదు, ఆ నమ్మకం పదమే లేదు వాళ్ళ మీద.
మరి మరొకసారి 175 175 నాదే అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు.
ఎవరు
170 సీట్లకి 170 సీట్లు నేనే కొడుతున్నానని చెప్పని జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు కదా.
అంటే ఈ లెక్కనాడు ఏమనుకున్నాడంటే ఓన్లీ సీట్లే వస్తాయి బ్రోడికి, ఆ చుట్టుపక్కల మనుషులు ఎవరు ఉండరు, మనుషులు అందరూ తెలుగుదేశంకి వేస్తారు కదా ఓట్లు, ఆ కుర్చీలు అట్టుకెళ్తాడేమో కూర్చోడానికి.
<laughs> ఓకే ఓకే. ఓవరాల్గా ఎలా ఉంది కాకినాడ సిటీ?
కన్ఫామ్గా అయితే టీడీపీ బ్రో, ఫ్యాన్ గాలే లేకుండా చేసేస్తాం ఈసారి.
సిచ్యువేషన్ అంటే వన్ సైడ్ ఉంటుందండి. ఖచ్చితంగా పంతం నానాజీ గారికే విన్నింగ్ ఛాన్సెస్ చాలా ఎక్కువ. 90% ఛాన్సెస్ ఖచ్చితంగా నానాజీ గారికే ఉంటాయండి.
ప్రస్తుత పరిపాలన మరి ప్రజల వైపు ఎలా ఉందంటారు?
ప్రజల్లో చాలా వ్యతిరేకత వచ్చేసిందండి. ఈ 5 సంవత్సరాలు కూడా నానా నరకం చూపించారు. చాలా చాలా బాధలు పడ్డాం ఈ రోడ్ల వల్ల. కాకపోతే ఇప్పుడు ఎలక్షన్ ముందు చేసి ప్రజలు మాత్రం చూడరా ప్రజలు మాత్రం ఏంటి, ప్రజలు మాత్రం మనం అనుకోరా ఈ 2 నెలల్లో రోడ్లు వేసారు, ఈ 5 సంవత్సరాల్లో రోడ్లు ఎందుకు వేయలేదు అన్న క్వశ్చన్ ప్రజలకే తెలుసుకోరేంటి.
ప్రతిదీ గమనిస్తున్నారని చెప్పేసి అంటారా?
అది ప్రజల్లో ఖచ్చితంగా మార్పు వచ్చింది, ఖచ్చితంగా మార్పు వచ్చింది.
ఆ మార్పు అయితే వచ్చిందంటారు ప్రజల్లో.
ఎందుకంటే మేము janasena టీడీపీ పొత్తులో తిరుగుతున్నాం మామూలుగా.
ఎక్కడ చూసినా సరే బ్రహ్మరథం పడుతున్నారు. బ్రహ్మరథం ఇంకా నానాజీ గారు వస్తుంటే అసలు పూలతోనే స్వాగతం చెప్తున్నారు అన్నమాట. అంత గగనీయమైన స్వాగతం అసలు మేము ఇప్పుడు వచ్చి ఎక్కడా చూడలేదు.
ఎంత మెజారిటీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
మెజారిటీ అంటే వన్ సైడ్ అనుకుంటున్నాం మేము. మెజారిటీ కూడా నేను ఆయనకి ఎంత ఓటింగ్ వస్తుంది అని అడగచ్చు, కానీ అసలు మెజారిటీ మేము ఊహించలేనట్టు వస్తుంది అనుకుంటున్నాం.
సో అంతలా ప్రజలు విసిగిపోయారు ఈ ప్రభుత్వంతో అంటారా?
ఖచ్చితంగా ఖచ్చితంగా చాలా విసిగిపోయి ఉన్నారు.
కొత్త బ్రాండ్లు ఇవి.
స్పెషల్ స్టేటస్ బ్రాండ్ అంట. మొన్న నేను కూడా యూట్యూబ్లోనే చూశాను, స్పెషల్ స్టేటస్ మందు తెచ్చాడు, కానీ స్పెషల్ స్టేటస్ తేలేకపోయాడు. ఎంత ఓటింగ్ ఇచ్చి ఎన్ని ఎంపీ సీట్లు ఇచ్చినా సరే
స్పెషల్ స్టేటస్ తేవడం అంటే మందు తేవడమా?
అదే కదా మన సీఎం గారికి అదే తెలిసింది, ఇంకేం తెలుస్తుంది ఆయనకి మాత్రం. ఆయనేమో మంచి మందు వేసుకుని శుభ్రంగా పడుకుని ఉంటాడు. ఈ లేనోళ్ళు నైట్ వెళ్ళి ఒక పెగ్గ వేసుకుని వెళ్ళి పడుకుందాం ఉన్న వాళ్ళకేమో నరకం చూపించేస్తున్నాడు. అదేమో కల్తీ మందు తాగి ఎంతమంది చనిపోతున్నారో మాకు తెలిసిందే కదా, మీడియా వాళ్ళు మీకు తెలుసు కదా. అది
సో ఖచ్చితంగా ఇప్పుడు ఈ రూరల్లో అధికారం మారితే రాష్ట్ర వ్యాప్తంగా కూడా అధికారం మారుద్దని ఎక్కువ అనుకుంటున్నారా?
ఖచ్చితంగా డెఫినెట్గా టీడీపీ janasena బీజేపీ పొత్తు మాత్రం ఖచ్చితంగా డెఫినెట్గా 100కి 100% ఎమ్మెల్యేలు వస్తాయని చెప్పేసి మేము అనుకుంటున్నాం.